పుట్టుకకు ముందున్న చైతన్యం. ఒకసారి గర్భంలోకి ప్రవేశించాక మీరు అనుకుంటారు, నేను ఏం చేశాను? ఇంతకాలంగా బంధించి ఉంచే ఈ మర్త్య శరీరం నుంచి స్వేచ్ఛగా ఉంటూ బరువే లేని కాంతి శరీరంలో తిరుగుతూ ఉన్నాను. ఇప్పుడు మళ్ళీ ఈ భౌతిక రూపంలో తిరిగి చిక్కాను. ఏది ఏమైనప్పటికీ గర్భంలో ఉన్న 9 నెలల్లో మీరు కొత్త పరిస్థితులకు అలవాటు పడతారు. అది శిక్ష. అది 9 నెలల కారాగారం. అందులో మీరు మరొకరి ద్వారా శ్వాసించాలి, మరొకరి ద్వారా తినాలి, రక్తాన్ని, దాని ప్రసరణ శక్తిని మరొకరి నుంచి తీసుకోవాలి. మీరు ఆధారపడ్డవాళ్ళు. మీ ఆత్మ ఈశ్వరుడితో మొరపెట్టుకుంటుంది, ఈ జైలు నుంచి నన్ను బయటికి పంపు. నేను చూడలేకపోతున్నాను, నేను వినలేకపోతున్నాను, నేను కట్టుబడిపోయాను. నరకం లేదా యమలోకంలో ఉండడమంటూ ఏదైనా ఉంటే అది తల్లి శరీరంలో ఉండే ఆ 9 నెలలే. ఆ సమయంలో మీరు నిస్సహాయులు, చీకట్లో ఉన్నారు, చెట్టులాగా ఒకే చోట నిర్బంధమై ఉన్నారు. అప్పుడప్పుడు కేవలం పూర్వపు జ్ఞాపకాలు వస్తూ ఉండగా తిరిగి నిద్రలోకి జారుకుంటూ ఉంటారు. మీకు గత జన్మల జ్ఞాపకాలు గుర్తుకు వచ్చినప్పుడు తల్లి గర్భంలో మీరు మరింత బాధపడతారు. నేను నా చేతనను పుట్టడానికి ముందున్న స్థితులకు బదలాయించాను. నేనేం మాట్లాడుతున్నానో నాకు తెలుసు. తల్లి శరీరం మేల్కోవడం, నిద్రపోవడం మీద బిడ్డ నిద్రపోవడం, లేచి ఉండటం అనేవి ఆధారపడి ఉండవు. కదలాలి అనే బిడ్డ సంకల్పం అతని ఆత్మకున్న గత జ్ఞాపకాల నుంచి వస్తుంది. కాబట్టి బిడ్డ చంచలంగా తల్లి శరీరంలో అటు ఇటు కదులుతాడు. తాను అలసి నిద్రపోయే వరకు మళ్ళీ కొద్దిసేపటికి లేస్తాడు. మళ్ళీ కదలడం మొదలు పెడతాడు. అతడి ఆకలి నొందుతాడు. తల్లి రక్తంలో ఉన్న పోషకాల ద్వారా తన ఆకలికి సంతృప్తి పొందుతాడు. బిడ్డ తల్లిగుండె కొట్టుకునే శబ్దాలను, ప్రసరణను కొద్దిగా వింటాడు. ఈ శబ్దాల ద్వారా తన శరీరాన్ని గురించిన ఎరుక కలిగి స్వేచ్ఛ పొందాలని అతడు కోరుతాడు. ఆ విధంగా ఆత్మ యొక్క మొదటి సాహసం రెండు భావాల మధ్య పోరాటంతో భూమి మీదకు మానవ రూపంలో తిరిగి వెళ్లడమనే ఇచ్చతోనూ, నిరాకారపు స్వేచ్ఛను అనుభూతి పొందాలనే కోరికతోనూ మొదలవుతుంది. ఆత్మ మానవుడిగా అవడమనేది చేపపిల్ల లాంటి రూపంతో ఒక చిన్న తోకతో ప్రారంభమవుతుంది. ఆ ఆకారం ఒక జంతు రూపంగా ఎదుగుతుంది, గర్భంలో ముడుచుకొని. అప్పుడప్పుడు గతజన్మ తాలూకు జ్ఞాపకాలు వస్తాయి. దాంతో పిండం కలత చెందుతుంది. ఈ పెనుగులాట అండం తల్లి గర్భంలో పెరుగుతున్న కొద్దీ ఎక్కువ అవుతుంది. ఆత్మ రోదిస్తుంది, నన్ను బయటికి పోనీ అని. సంకల్పం బాగా ఎక్కువైనప్పుడు బిడ్డ పుడుతుంది. సమయానికి ముందుగా పుట్టిన పిల్లలు ఎంతో బలమైన మొండి సంకల్పమున్న వాళ్ళ ఆత్మలు. తల్లి శరీరంలో 9 నెలలు ఉండటం వాళ్లకు ఇష్టం లేదు. అందుకే వాళ్ళు ముందుగానే బయటకు వచ్చారు. Thank you.